అందరికీ నమస్కారం అండి. సో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మతపరమైన చర్చ ఏదైతే జరుగుతూ ఉందో, పర్టికులర్లీ తిరుపతి లడ్డు సెంట్రిక్గా, అసలు ఇప్పుడు ఈ టైంలో ఒక లడ్డూలో అపవిత్రం జరిగిందనే అంశాన్ని సనాతన ధర్మం, హిందూ మతం చుట్టూ, హిందూ మతానికి అధర్మ రిలీజియన్స్కి కలిపి పవన్ కళ్యాణ్ గారు మొత్తం కలగలిపి ఒకే ఘాటిని ఎందుకు కడుతున్నారు అంటే, దీని వెనకాల బీజేపీకి మేలు చేకూర్చే ఒక అంశం ఉంది. అదేమిటి అంటే, హర్యానాలో ఎన్నికలు జరుగుతున్నాయి, జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి. సో బీజేపీకి దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఇంకో రాష్ట్రంలో మతపరమైన చర్చ అలజడులు జరుగుతూ ఉంటే, సో that బీజేపీని మోసే నేషనల్ మీడియా ఆ మతపరమైన అంశం చుట్టూ చర్చ జరుపుతా మతం అనే అంశాన్ని ఇంటాక్ట్గా ఉంచుతూ, సో that ఏ రాష్ట్రంలో అయితే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ రాష్ట్రంలో మతపరమైన అంశం ద్వారా ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తాం. దీనికి ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. నేనేమి వేగ్గా చెప్పట్లే ఈ అంశాన్ని. ఫర్ ఎగ్జాంపుల్, ప్రీవియస్లీ 2022లో మనకు ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కర్ణాటకలో హిజాబ్ అనే అంశం చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో ఎక్కడ ఉత్తరప్రదేశ్లో ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే ఇక్కడ హిజాబ్ గురించి పెద్ద ఇష్యూ అయిపోయింది అక్కడ. ఈవెన్ చాలా పెద్ద మొత్తంలో ముస్లిం సంఘాల నుంచి ప్రొటెస్ట్ జరిగింది. దానికి ఎన్నో ప్రతిగా ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వివిధ హిందూ మత సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా రిటాలియేటరీ ప్రొటెస్ట్ కూడా చేశారు. సో అది నెంబర్ 1 ఇన్సిడెంట్. సెకండ్ ఇన్సిడెంట్, కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న క్రమంలో లాస్ట్ టైం 2023లో మణిపూర్లో క్రైస్తవులకి నాన్ క్రైస్తవులకి రచ్చ న్యూసెన్స్ జరుగుతూ ఉంది అక్కడ. ఎథ్నిక్, దాన్ని ఎథ్నిక్ గొడవగా చిత్రీకరించాను కానీ అక్కడ న్యూసెన్స్ జరుగుతూ ఉంటాయి. సో ఆ క్రిస్టియానిటీ రిలేటెడ్ చర్చ మొత్తము ఆ మణిపూర్ ఇన్సిడెంట్ చుట్టూ చాలా పెద్ద మొత్తంలో జరుగుతున్న క్రమంలో ఇక్కడ కర్ణాటకలో ఎన్నికలు జరిగాయి. తర్వాత ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న క్రమంలో కేరళ ఫైల్స్ అనే ఒక అంశాన్ని తీసుకొచ్చి చాలా ముస్లిమ్స్ని ఒక రకమైన నెగటివ్ వర్షన్లో చూపించేసి ఆ ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చూశారు. ఇప్పుడు జనరల్ ఎలక్షన్ అయిన తర్వాత అసెంబ్లీకి జరగబోయే ఫస్ట్ ఎన్నికలు వచ్చేసి మనకు Jammu Kashmir as well as Haryana. So ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న క్రమంలో బీజేపీ డెలిబరేట్గా మతం అనే అంశాన్ని చర్చలో ఉంచాలి, సో that వాళ్లకు కొన్ని ఓట్లు ఎక్కువ పడతాయి. మతం అనే అంశం ఎప్పుడైతే డిబేట్స్లో చర్చ, టీవీలో చర్చ జరుగుతూ ఉంటుందో సో బీజేపీ ఆబ్వియస్గా అక్కడ లైమ్ లైట్లో ఉన్నట్టే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే for BJP religion is like oxygen. So BJP without uttering a word called religion or God will not survive in politics. అది చాలా క్లిస్టర్ క్లియర్. సో హర్యానా లాంటి రాష్ట్రంలో వీళ్ళు పట్టు కోల్పోతారేమో, ఆ పట్టు కోల్పోతే అడ్జసెంట్ టు ఢిల్లీ ఆ ఇంపాక్ట్ మళ్ళీ ఢిల్లీ మీద పడుద్ది. తర్వాత మళ్ళీ కమింగ్ ఫ్యూ డేస్లో మనకు మహారాష్ట్రలో ఎన్నికలు ఉన్నాయి. సో జమ్మూ కాశ్మీర్లో ఎలాగో బీజేపీ గెలిచేదానికి ఆస్కారం ఉండదు. అండ్ రిపోర్ట్స్ నా ఫ్రెండ్స్ నుంచి నేను తెలుసుకుంది ఏంటంటే హర్యానాలో కూడా ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ గెలిచేదానికి ఆస్కారం లేదు. బట్ స్టిల్ వాళ్ళ ప్రయత్నం అయితే ఆపరు కదా. ఆ ప్రయత్నం ఆపకుండా ఉండాలంటే వాళ్ళకు ఇప్పుడు హిందూ మతం గురించి వేరే రాష్ట్రంలో మాట్లాడే ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి మనకు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయిపోయాడు. సో బీజేపీ క్రియేట్ చేసిన కొరియోగ్రాఫ్కి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో చాలా పర్ఫెక్ట్గా డాన్స్ చేస్తున్నారు in the name of religion, Tirupati laddu or Sanatana Dharma. అసలు ఇష్యూ స్టార్టెడ్ విత్ తిరుపతి లడ్డు. కొంచెం కామన్ సెన్స్ ఉన్న వ్యక్తి ఎవరన్నా సరే, కొంచెం అడ్మినిస్ట్రేషన్ మీద కొద్దిపాటి అవగాహన ఉన్నోళ్ళన్నా ఏదైనా ఇన్సిడెంట్ తిరుపతిలో జరిగితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, పోలీసులు ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసిన అంశం ఏదైతే ఉందో అది బయటకు వచ్చిన తర్వాత నిజ నిర్ధారణ తెలియని తర్వాత దాని మీద మాట్లాడాలి. కంప్లైంట్ నిన్నిచ్చారు, కానీ ఈ ఇష్యూ గత వారం 10 రోజుల నుంచే మొదలు పెట్టేశారు. కంప్లైంట్ నిన్నిచ్చారు, రిపోర్ట్ ఎంక్వైరీ జరగలేదు, రిపోర్ట్ ఫైనల్ రిపోర్ట్ రాలా. And at the same time వీళ్ళు ఇంత న్యూసెన్స్ చేస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఈ న్యూసెన్స్ని నేషనల్ బీజేపీని మోసే నేషనల్ మీడియా చాలా పర్ఫెక్ట్గా కవర్ చేస్తూ ఉంది. సో దీన్ని బట్టి మనం చాలా క్లియర్గా ఒక కంక్లూషన్కి రావచ్చు. అదేంటి అంటే బీజేపీకి ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉంటే ఇంకొక రాష్ట్రంలో రిలీజియస్ రిలేటెడ్ సెంటిమెంట్స్ని కలిసి అక్కడ పెద్ద ఇష్యూ చేస్తారు. సో వివిధ రాష్ట్రాల్లో వివిధ క్యారెక్టర్స్ని ఎంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు వచ్చేసరికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంచుకున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే స్థాయిని మర్చిపోయి ఆ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే స్థాయిని దిగజార్చి మరీ బిహేవ్ చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నుంచి అతనికి కొంచెం సినిమా గ్లామర్ ఉండటం వల్ల, కొంచెం రీచ్ ఉండటం వల్ల సో ఆయన ఏం మాట్లాడినా అది కొంచెం ఇష్యూ అవుతుంది. డిఫాల్ట్గానే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, కొంచెం సినిమా పరంగా గ్లామర్ ఉన్న వ్యక్తి కాబట్టి సో రీచ్ ఎక్కువ పెరిగింది ఆబ్వియస్గానే. ఇప్పుడు ఈ క్రమంలో బీజేపీని మేలు చేసేదానికి ఆర్ఎస్ఎస్ యొక్క యొక్క ఎజెండాని సక్సెస్ఫుల్గా దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ జరిగి చర్చ జరిగేదానికి పవన్ కళ్యాణ్ అనే క్యారెక్టర్ని ఎంచుకున్నారు. So BJP కొరియోగ్రాఫ్ చేసిన ఆ పాటకి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా పర్ఫెక్ట్గా ఆంధ్రప్రదేశ్ నుంచి డాన్స్ చేస్తున్నారు. దాన్ని నేషనల్ మీడియా కవర్ చేస్తుంది. ఈ రకంగా హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మతపరమైన చర్చ, ఆ చర్చ కూడా ఎలాంటి చర్చ అంటే పవన్ కళ్యాణ్ ఒకనొక స్టేట్లో ఏమంటారు, సనాతన ధర్మ రక్షణ బోర్డు అంటారు. పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది స్టేట్ సబ్జెక్ట్. నేషనల్ లెవెల్లో సనాతన ధర్మ రక్షణ బోర్డు క్రియేట్ ఎలా చేస్తారు? It is not even concurrent list. So concurrent లిస్ట్లో ఉంది, at least both legislative assembly as well as parliament has the right to enact law. కానీ స్టేట్ సబ్జెక్ట్లో ఉన్న అంశాన్ని డైరెక్ట్గా స్టేట్స్ నుంచి రిక్వెస్ట్ లేకుండా పార్లమెంట్ కెనాట్ యాక్ట్ లా, ఎనాక్ట్ అండ్ లా అండి. అఫ్కోర్స్ మీకు రాజ్యాంగం పరంగా, లెజిస్లేషన్ పరంగా ఆ మాత్రం నాలెడ్జ్ ఉందని నేనైతే అనుకోను. అది వేరే ఆస్పెక్ట్, వేరే టైంలో దానికి అకేషన్ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడతా. సో ఈ రకంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బీజేపీకి మేలు చేసేదానికి, బీజేపీకి ఎందుకు మేలు చేస్తున్నాడు? మొన్నటి ఎలక్షన్లో ఇతను గెలిచేదానికి బీజేపీ మేలు చేసింది కాబట్టి ఇన్ రిటర్న్ బీజేపీకి మేలు చేసేదానికి ఈయన పూనుకున్నాడు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నుంచి మనువాదుల ఎజెండా మోసేదాన్ని చాలా పర్ఫెక్ట్గా దొరికిన ఒక ఏజెంట్. మనువాదుల తర్వాత RSS-BJP ఏజెంట్ ఆంధ్రప్రదేశ్ నుంచి పవన్ కళ్యాణ్ గారు చాలా పర్ఫెక్ట్గా ఆ రోల్ని ప్లే చేస్తున్నారు. ప్లే చేస్తూ బీజేపీకి ఏ పార్టీ ఎంతవరకు మైలేజ్ వస్తుందో తెలియదు, కానీ ఇంటలెక్చువల్స్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ డెఫినెట్గా ఒక కంక్లూషన్కి వచ్చారు. ఇలాంటి వ్యక్తి కానీ పొర్రపాటున ముఖ్యమంత్రి అయితే, పొర్రపాటున కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఒక రావణ కాష్టంగా మారుతూ ఉంది. ఇప్పుడు ఏదైతే ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయో, లేకపోతే మొన్నటి వరకు మణిపూర్లో గొడవలు జరిగినాయో, లేకపోతే గుజరాత్లో అల్లర్లు జరిగాయి, అంటే చాలా పెద్ద మొత్తంలో మతాల మధ్య, నేను ఇప్పుడు ఏది మణిపూర్ చూసుకున్నా, గుజరాత్ చూసుకున్నా, ఇజ్రాయెల్ చూసుకున్నా డిఫరెంట్ రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ ఇవన్నీ. సో ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ చాలా పెద్ద మొత్తంలో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అసలు అధికారంలో ఉంటే జరుగుతాయి. ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉంటేనే ఇంత వీరంగం చేస్తున్నాడు అంటే జస్ట్ ఇమాజిన్ అతను కానీ ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆచారాల మీద ఏ రకంగా దెబ్బ కొడతాడో ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ నుంచి before going to cast vote in any election, Janasena party Pawan Kalyan పార్టీకి ఓటు వేస్తున్నారు అంటే ఈ ఇన్సిడెంట్ ప్రతి ఒక్క ఓటర్ మైండ్లో ఉండాలా? పొర్రపాటునే తనకు కావాల్సిన బలం కానీ ఆంధ్ర ప్రజలు ఇచ్చారా, మీ తలకు మీరు కొరువు పెట్టుకున్నట్లే అవుతుంది. ఎందుకంటే ఆయన ఎంత కన్వీనియంట్గా తిరుపతి లడ్డు అంశాన్ని సనాతన ధర్మం చుట్టూ తిప్పి క్రిస్టియానిటీని ఇస్లాంని లాగాడు అందులోకి. ఈ లడ్డు అంశంలో ఏ మతస్థులు ఏది ఒక్క మాట మాట్లాడలా. అండ్ లడ్డు అంశంలో బేసిక్గా చేయాల్సిన పని పోలీస్ కంప్లైంట్, ఎంక్వైరీ, నిజ నిర్ధారణ. అది చేయకుండా మతాల చుట్టూ ఈయన గొడవ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈయన డిప్యూటీ సీఎం, అది కూడా కూటమిలో డిప్యూటీ సీఎం ఉంటే ఇంత చేస్తున్నారు. డైరెక్ట్గా ఈయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం పక్కగా ఒక రిలీజియస్గా చాలా దయనీయమైన పరిస్థితికి వెళ్తుంది. సో బీజేపీ ఒక గీసిన గీతని, ఆ గీత మీద చాలా పర్ఫెక్ట్గా నడుస్తున్నాడు. బీజేపీకి ఎలాగో ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీకి ఛాన్సే లేదు. సో ఇలాంటి ఏజెంట్ని ఎంచుకుంటున్నారు. ఈ ఏజెంట్ని ఎంచుకున్నప్పుడు ఈయన మనకు తమిళనాడు నుంచి అన్నమలై ఉన్నారు, ఇక్కడ తెలంగాణ నుంచి మనకు బండి సంజయ్ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ఎంచుకున్నారు. అంతే, ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క ఒక క్యారెక్టర్ని ఎంచుకుంటారు. తమిళనాడులో చూసాం, తమిళనాడు ప్రజలు చాలా క్లియర్గా అన్నమలైకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో అలాంటి ట్రీట్మెంట్ ఇచ్చి కింద కూర్చోబెట్టేశారు. అండ్ మొన్న జనరల్ ఎలక్షన్ అయిన తర్వాత ఓడిపోయిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడేదానికి కూడా డేర్ చేయట్లా. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు ఏదో మీరు పొత్తులో కొన్ని కొన్ని సీట్లు వచ్చి మీరు ఏదో ఒక పొజిషన్లో కూర్చొని ఉండొచ్చు, కానీ ఇంకొక ఎలక్షన్ వస్తుంది కదా, ఆ ఎలక్షన్లో ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. తమిళనాడులో చూడండి, ఏంటంటే పక్క రాష్ట్రమే తమిళనాడు. అండ్ మన కల్చర్కి తమిళనాడు కల్చర్కి I don't think there is much difference actually. Okay, అక్కడ ప్రజలకి మనకు సిమిలారిటీస్ ఉన్నాయి. And before that we are in one state actually. So ఆ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. సో అన్నమలైని ఎలా చిత్తు చిత్తుగా ఓడించారు బీజేపీ తరఫున. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు మీరు చేస్తున్న ఈ వికృత క్రీడను మైండ్లో పెట్టుకుని ప్రజలు మీకు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పేదానికి వెనక ముందు కూడా ఆలోచించరు. Thank you.